హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. దేవి నవరాత్రులు వచ్చేస్తుంది కదా, సో Day 1 మనం అమ్మవారికి కట్టె పొంగలి తయారు చేసి పెడతాము. సో ఈ కట్టె పొంగల్ని మీరు కూడా తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అమ్మవారి ఆశీస్సుల్ని పొందండి. సో అయితే ఈ రెసిపీలోకి స్టార్ట్ అయిపోదాం. సో ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకోండి. నేనైతే ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. సో అన్నీ ఈ కప్పుతోనే కొలతలు తీసుకుంటాం అనమాట. సో ఈ పెసరపప్పుని 5 నుంచి 10 నిమిషాల వరకు చాలా దోరగా వేయించుకోవాలి. అట్లీస్ట్ ఈ కలర్ వరకు అయినా రావాలి. ఈ కలర్ వరకు వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాన్ని తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రైస్ తీసుకొని ఇది బాగా కలిపేసి ఇందులో కొంచెం వాటర్ పోసుకొని కడుక్కోవాలి. మనం నార్మల్ బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే సోనా మసూరి రైస్ అయినా తీసుకోవచ్చు అండి. ఏ రైస్ మీకు ఏ అవైలబుల్ రైస్ ఉంటే ఆ అవైలబుల్ రైస్ తీసుకొని కడిగేసుకోవాలి. పెసరపప్పు బియ్యాన్ని ఒక 2-3 సార్లు వాష్ చేసుకుంటే సరిపోతుందండి. నానబెట్టాల్సిన అవసరం అయితే లేదు. సో ఒక 2-3 సార్లు వాష్ చేసుకొని వాటర్ని డ్రైన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఫస్ట్ మనం ఏ కప్ అయితే తీసుకున్నామో ఆ కప్పుతో 6 కప్పుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకి మంచిగా కట్టె పొంగలి ఎంతసేపు అయినా సరే గట్టి పడకుండా లూజ్గా వస్తుందన్నమాట. సో ఈ వాటర్ని కొంచెం బాయిల్ అయ్యేలాగా పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకొని మన పెసరపప్పు బియ్యం ఏవైతే ఉందో అది కొంచెం వేయించుకుంటే చాలా కమ్మగా ఉంటుందన్నమాట తినేటప్పుడు. అట్లీస్ట్ కొంచెం ఒక 5 నిమిషాలన్నా వేయించుకోండి. ఇలా వేయించుకున్న దాంట్లో మనం ఇందాకడ బాయిల్ చేసుకున్న వాటర్ని ఇందులో పోసేసి కొంచెం కలుపుకున్న తర్వాత నేను ఇందులో 1 స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. ఇది అట్లీస్ట్ 2 to 3 whistles వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ విజిల్స్ వస్తే బాగా అన్నం అనేది మెత్తగా అయిపోతుంది. సో అట్లీస్ట్ 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. చూడండి ఎంత జారుగా చక్కగా ఉందో. ఇలా ఉన్నట్టయితే బాగుంటుంది. లేదు మనకి కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపుకి ఒక ప్యాన్ తీసుకొని నేను ఒక హాఫ్ కప్పు నెయ్యి తీసుకుంటున్నానండి. అట్లీస్ట్ 150 గ్రామ్స్ ఆఫ్ ఘీ తీసుకుంటున్నాను. ఈ ఘీ అనేది కొంచెం ఆయిల్ వేడైపోయిన తర్వాత హాఫ్ కప్పు మిరియాలు, ఒక స్పూన్ అల్లం సన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి.
ఇందులోనే నేను కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే 5-6 పచ్చిమిర్చి ముక్కలు, ఒక 2-3 ఎండుమిర్చి ముక్కలు, అలాగే మనకు కుదిరితే జీడిపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. అంతే అండి. ఈ తాలింపుని మనం ఇప్పుడు పెసరపప్పు అన్నంలో యాడ్ చేసుకోవచ్చు. మనం ఉప్పు కారం అడ్జస్ట్ అవుతుందా లేదా అనే డౌట్ అయితే పెట్టుకోని అవసరం లేదు. మనం అన్నం ఉడుకుతున్నప్పుడు ఒక స్పూన్ వేసాం కదండి, అది అయితే సరిపోతుంది. సో ఇప్పుడు ఈ తాలింపుని ఇందులో వేసేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. అంతే అండి, కట్టె పొంగలి తయారైపోయింది. నవరాత్రికి ఫస్ట్ రోజున పెట్టే ఈ కట్టె పొంగల్ని మీరు కూడా తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అమ్మవారి అనుగ్రహాల్ని పొందాలని నేను కూడా కోరుకుంటున్నాను. మీకు వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.